రాజకీయాలు పక్కన పెట్టి వ్యక్తిగతంగా చూస్తే ys sharmila కేవలం రెండు రోజుల తేడాతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు ఇద్దరిని కలుసుకొని కుమారుడి పెళ్లి పత్రికలు ఇచ్చారు. ఇప్పుడు రాజకీయ కోణంలో మనం చూస్తే కాంగ్రెస్లో చేరడానికి ఒక రోజు ముందు జగన్ను, ఒక రోజు తర్వాత రేవంత్ రెడ్డిని ఆమె కలుసుకున్నారు. సరే, జగన్ సో అన్న చెల్లెలు, అక్కడ సెంటిమెంటల్ పొలిటికల్ డ్రామా అదే అది ఎలాగో ఉంటుంది. తర్వాత ఏమవుతుంది, జగన్ ఎలా అయితే ఏ అజెండా ఇవి. revanth reddy విషయానికి వస్తే అక్కడ అదే పార్టీ, తమ పార్టీకి చెందిన ఆంధ్రప్రదేశ్ నాయకురాలుగా ఆమె కలుసుకున్నారు. revanth reddy కేసీఆర్ను సవాల్ చేసి ముఖ్యమంత్రి అవ్వడం ఒక విధమైతే, Sharmila కు అసలు ఇక్కడ ఎలాంటి ఆమె యొక్క ఉనికిని, ఆమె ప్రభావాన్ని ఏమాత్రం ఆమోదించని, ఆహ్వానించని, కనీసం గుర్తించని వ్యక్తిని వాళ్ళ పార్టీ నాయకురాలుగానే వెళ్ళి కలుసుకోవటం కూడా నాటకీయమైంది. అంటే facts are stranger than fiction అని చాలాసార్లు అంటూ ఉంటావు కదా, పాతవాక్యమే అది. అది ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఆయనది రాజకీయంగా అంటే పోల్చడానికి లేదు, కానీ వ్యక్తిగతంగా కనుక చూస్తే ఎవరైతే తనకు అసలు ఇక్కడ కాదు అనే ఒక విధంగా అక్కడికి వెళ్తే పంపించడం, పొలిటికల్ పార్సల్ చేశారో వాళ్ళ దగ్గరికే మళ్ళీ ఒక స్థానంతో ఒక నేపథ్యంలో వచ్చి ఆహ్వానించి అభినందనలు, గౌరవాలు అందుకోవటం. తర్వాత చంద్రబాబును కూడా కలిసినట్టున్నారు. కానీ ఇందులో దీన్ని మించిన ఒక ప్రాధాన్యత ఉంది ఆమె కోణంలో. ys sharmila పీసీసీ, ఏపీసీసీ అధ్యక్షురాలు అవుతుందా లేదా, ఏఐసిసి కార్యదర్శి అవుతారా, రాజ్యసభకి వెళ్తారా, ఏం జరుగుతుంది, చాలా ఊహాగానాలు ఉన్నాయి. వీటిలో వేటిని కాంగ్రెస్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, కానీ మేము చేస్తాము అనేది అయితే చెప్తున్నారు. కానీ ఆమె పీసీసీ అధ్యక్షురాలు, ఏపీసీసీ అధ్యక్షురాలు అయిపోయినట్టే అవుతారు అన్నది కూడా ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy నిన్న తన ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ ఇంటర్వ్యూలో ఇంకా చాలా విషయాల్ని ఎప్పుడన్నా అవసరాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు, అది ఆయన వ్యక్తిగతమైన ఇంటర్వ్యూ దాదాపు కాబట్టి. పిసిసి అధ్యక్షురాలు అవుతారు అని ఆయన ఒకటి రెండు సార్లు పక్క రాష్ట్ర నాయకురాలు చేరారు అని కాదు, పిసిసి అధ్యక్షురాలు అని అంటే నేను తెలంగాణ పిసిసి అధ్యక్షుడిని, ఆమె ఏపీసీసీ కాబోయే అధ్యక్షురాలు అన్నట్టుగా మాట్లాడారు. అంటే దాదాపు ఇది అధికారికంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకుడి నుంచి రావటం ఆసక్తికరం. అంటే అది ఖాయం, ఇంకా ప్రకటించడం ముందు వెనక తప్ప Sharmila కు ఏఐసిసి కార్యదర్శి కాదు ఏపీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చి ఆ విధంగానే ఉపయోగించుకుంటారేమో, ఉపయోగించుకుంటారు అన్నది revanth reddy చెప్తున్నారు. ఆయన అనుకోకుండాను లేకపోతే తెలియకుండా చెప్పరు కదా, చెప్పడం అవసరం అని కూడా ఆయన భావించుండొచ్చు. అలా చెప్పడంలో ఆయన ఆలోచనలు ఆయనకు ఉండొచ్చు. రెండవది, ఆమెకు నేను అన్ని విధాలా కూడా సహకారం ఇస్తాను, అక్కడ పార్టీని బలోపేతం చేయడానికి ఆ పార్టీకి చెందిన వ్యక్తిగా నేను ముందుకు వెళ్తానని కూడా చెప్పారు. ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆమె పాత్ర, ఆ పార్టీ పాత్ర ఎలా ఉంటుందన్న దానికి revanth reddy మాటలు ఒక సూచికలుగా, సంకేతాలుగా ఉన్నాయి. నిజానికి ఆమె కూడా ఇంకా ఎక్కువగా ఆ విషయాల మీద మాట్లాడలేదు ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత కూడా. బట్ revanth reddy దాదాపు ఆ విషయాన్ని సుస్పష్టం చేశారు. ఇలా చేయడంలో రెండు కోణాలు. ఒకటి, మా పార్టీలోకి వచ్చారు, మాతో ఉంటారు, నేను బలపరుస్తానని చెప్పడం. రెండోది, తెలంగాణతో ఇంకా ఏమీ లేదు, ఆమె ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నాయకురాలు అని చెప్పటం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో మాట్లాడడం గురించి ఇవన్నీ కూడా చాలా ప్రస్తావనలు వచ్చి ఇంకా రెండు నెలలే ఉంది ఈ ప్రభుత్వానికి, రెండు మూడు నెలలు తర్వాత కొత్త ప్రభుత్వం ఎవరు గెలుస్తారనేది ఎన్నికల్లో విషయమైనప్పటికీ కూడా. అందువల్ల ఈ తన ఇంటర్వ్యూలో revanth reddy చెప్పిన చాలా విషయాల్లో అంతగా ఫోకస్ కాదు ఏంటంటే Sharmila going to be the new P C C chief అంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్ నాయకత్వం నిర్ణయించింది. దాన్ని ప్రకటించే సమయం దీంట్లో మటుగా కొంచెం సమయం తీసుకుంటుంది అనేది అర్థమవుతుంది. ఇంకొకటి దీనికి మనం జోడించాలి, మాణిక్యం ఠాగూర్ ట్వీట్. Sharmila పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత తెలుగుదేశం కాంగ్రెస్ దగ్గర అవుతాయి, పొత్తు కుదరవచ్చు, ఎందుకు కుదరకూడదు, ఇలాంటివి చాలామంది మాట్లాడారు. కానీ మాణిక్యం ఠాగూర్ స్పష్టంగా చెప్తున్నాడు, పరోక్షంగా లేకపోతే అక్రమంగా బీజేపీతో సంబంధం పెట్టుకున్న వైసీపీ రాజకీయంగా పొత్తు కోసం పాకులాడుతున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ నాలుగు పార్టీలతో మాకేం సంబంధం ఉండదు అని ఆయన చెప్పాడు స్పష్టంగా. అంటే మేము ముఖాముఖి ఢీకొనబోతున్నాము అని. సో ఇక్కడ ఏపీ రాజకీయాల మీద ఎన్నెన్నో ఊహాగానాలు చేస్తున్న చాలామంది ఆ పార్టీ కేంద్ర పరిశీలకుడి నుంచి, ఆ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి నుంచి, తెలుగు ముఖ్యమంత్రి నుంచి వచ్చిన ఈ కీలకమైన ఇన్పుట్ మిస్ అవుతున్నారేమో నాకు అనిపిస్తుంది. మూడోది, రాజశేఖర రెడ్డి మరణం మీద సందేహాలు ఉన్నాయి, దాని వెనుక కాంగ్రెస్కు సంబంధించి ఉన్నాయని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. నిజానికి ఆయన విమాన హెలికాప్టర్ ప్రమాదం అప్పుడే ఈ విషయం చర్చకు వచ్చింది. నేను ఒక ముఖ్యమైన ఛానల్లో చర్చించినప్పుడు నాతో పాటు జూపూడి ప్రభాకర్ రావు ఉన్నారు. ఆయన కొంచెం ఈ ఇంజనీరింగ్ దీంట్లో కూడా, వైమానిక ఇంజనీరింగ్లో కూడా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన అప్పుడు పాల్గొన్నారు. ఆ చర్చ చాలా ఎమోషనల్గా జరిగింది. నిజానికి రజనీకాంత్తో మేము ఆ చర్చ చేస్తున్నప్పుడు చాలా ఆసక్తికరంగా రవిప్రకాష్ జగన్ దగ్గర ఉన్నారు అని నాకు తర్వాత తెలిసింది. అప్పుడే అనుకోకుండా దీన్ని చూడటం, నా సుదీర్ఘమైన దాదాపు ఇరవై ఏళ్ళగా అనేక క్లిష్టమైన సన్నివేశాల్లో టీవీ చర్చల్లో నేను పాల్గొన్నాను, అభిప్రాయాలు ఎప్పుడు దాచిపెట్టుకోలేదు. కానీ ఎవరు కూడా నన్ను ఎప్పుడు ఏం ప్రశ్నించలేదు ఇంతవరకు. నిజంగా చెప్తే మీకు ఆశ్చర్యం కలగచ్చు. కానీ ఆ ఒక్కరోజు మటుకు ఒక పాత్రికేయ సోదరుడు, ఒక జర్నలిస్ట్, వాళ్ళ మీడియాకు సంబంధించిన అతను నాకు ఫోన్ చేసి తనకే చాలా విషయం మీరు ఎలా చెప్పగలుగుతారు, ప్రమాదం కాదు అవునని మీరు ఎలా చెప్పగలుగుతారు ఏంటి ఇలాంటివన్నీ మాట్లాడాడు. నేను జవాబు చెప్పాను, నేను ఎప్పుడు ఏం పెద్ద తగ్గే అలవాటు లేదు కాబట్టి. అయితే నా ప్రశ్న ఏంటంటే, అప్పుడు కమిటీని వేశారు, అదేదో నివేదిక ఇచ్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అయింది, ఎందుకు వీళ్ళు నాలుగున్నర ఏళ్ళు అయిపోయి ఇంకా ఎందుకు వీళ్ళెందుకు దాన్ని లోతుగా పరిశీలించలేదు, విచారించలేదు? ఉదాహరణకు కారణం ఏం లేదు. ఇప్పుడు ఎందుకు దాన్ని తీస్తున్నారు అంటే, అటువైపు ys sharmila కాంగ్రెస్లోకి వస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ను షర్మిలను కలిపి ఒకేసారి ఎదుర్కొ దాడి చేయటానికి, ఇవి ఇరకాటంలో పెట్టడానికి ఒక అస్త్రంగా దీన్ని బయటికి తీశారనేది స్పష్టమవుతుంది. విచారణ నియమించి ఉంటే ఎవరు కాదంటారు, ఏదో ఒకటి రెండు అభ్యర్థనలో కేసులో పెట్టినట్టున్నారు, కానీ అవేం నిలబడలేదు. పైగా అదొక నిరంతరమైన నినాదం, అజెండాగా కూడా వాళ్ళు ఏం తీసుకోలేదు. నేను అనుకుంటాను ఇప్పుడు కూడా అదేం పెద్ద పని చేయదు. ఆమె పిసిసి అధ్యక్షురాలు అవుతారు, రాజకీయంగా తన పాత్ర ఏదో నిర్వహిస్తారు. టీడీపీతో పొత్తు కట్టే అవకాశం మాత్రం పెద్దగా ఉండదు. టీడీపీ తరఫున ఆయన బ్రదర్ అనిల్తో మాట్లాడిన నాయకుని గురించి ఎందుకు మాట్లాడతారు అది ఇది వైసీపీ వాళ్ళు ఆక్షేపిస్తే ఆయన ఈరోజు ఒక వివరణ ఇచ్చారు, మేము అందరం జగన్ బాధితులం కాబట్టి కలిసి మాట్లాడామని. ఇంకా రాబోయే రోజుల్లో ఈ తరహా మాటలు, వాదనలు మటుకు మనం ఎక్కువగా వినటం వింటాం, దానికి సిద్ధమై ఉండాలి. ఈ అల్టిమేట్గా రాజకీయాలను బట్టే ప్రజలు.